Sairam. చదువుకున్న వాళ్ళు కూడా, అంటే ఇప్పుడు ఈ కాలంలో ఈ రోజుల్లో ప్రతి వాళ్ళు కూడా చదువుకునే వాళ్ళే. ఒకప్పుడు కాస్త ఇలిటరసీ ఉండేది, చదువు తక్కువ, చదువుకున్న వాళ్ళు చాలా తక్కువ మంది ఉండేది. ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు చదువుకునే వాళ్ళే. అందరికీ కాస్త లోకజ్ఞానం కూడా ఉంది ఇప్పుడు. ఆ రోజులకి ఈ రోజులకి ఎంతో మార్పు ఉంది, లాట్ ఆఫ్ జనరేషన్ గ్యాప్. కానీ ఇప్పటికీ చదువుకున్న వాళ్ళు కూడా నాకు కొంతమంది ఫోన్ చేసి అడుగుతుంటారు, గురుగారు నా పేరు ఇది, నా నక్షత్రం ఇది, ఏ ఫేసింగ్తో ఇల్లు కొనుక్కోవాలి లేదా ప్లాట్ కొనుక్కోవాలి, పేరుకి నామనక్షత్రానికి చూడాలా లేదా? కొంతమంది ఏమో నాకు దక్షిణ ఫేసింగే అంటున్నారు, నా పేరు ఇది, కొంతమంది ఏమో తూర్పు అంటున్నారు. అంటే వీళ్ళు అడిగేది ఏంటంటే ప్రశ్న, పేరుకి నామనక్షత్రాన్ని చూసి స్థలం కానీ ఇల్లు కానీ కొనుక్కోవాలా, అందులో ఏ ఫేసింగ్ అని వస్తుందో ఆ ఫేసింగే కొనుక్కోవాలా. ఇలాంటి ప్రశ్నలు నేను అప్పుడెప్పుడో టీవీ ప్రోగ్రామ్ చేసేటప్పుడు, లైవ్ టీవీ ప్రోగ్రామ్ చేసేటప్పుడు చాలామంది కాలర్స్ ఇలా అడిగేవాళ్ళు. చాలాసార్లు కూడా చెప్పాను నేను. మళ్ళీ ఇప్పుడు కూడా సోషల్ మీడియాలో ప్రోగ్రామ్ చేస్తుంటే కూడా చాలామంది ఫోన్ చేసి అడుగుతున్నారు ఇదే సేమ్ ప్రశ్న. నా స్టార్ ఇదండి, నా పేరు ఇదండి, పుట్టిన డీటెయిల్స్ ఇదండి, బర్త్ డీటెయిల్స్, నేను ఏ ఫేసింగ్ ఇల్లు కొనుక్కోవాలి, ఏ ఫేసింగ్ ప్లాట్ కొనుక్కోవాలి అని. సో ఇలాంటి వాళ్ళకి అందరికీ ఏంటంటే నేను చెప్పదలుచుకునేది, అంటే సింపుల్గా చెప్పాలంటే పేరుకి నామనక్షత్రానికి వాస్తుకి సంబంధం లేదు అని చెప్పేయచ్చు. కానీ లేదు అని ఊరికే చెప్తే నమ్మరు కదా. ఎందుకంటే ఏదైనా ముందు భయం కదా, భయం నాటుకుపోతుంది. ఎవరో చెప్పారు నీ పేరుకి ఇదే సూట్ అవుతుంది, ఇతనేమో ఏం కాదంటున్నాడు, భయం. సరే, ఆ శాస్త్ర ప్రకారంగానే మనం వెళ్దాం, మీరే చెప్పాలి ఏ సూట్ అవుతుందో. ఒకతని నక్షత్రం ఏదో అనుకోండి, ఆ నక్షత్రానికి ఈస్ట్ ఫేసింగ్ హౌజు లేకపోతే ప్లాటే కొనుక్కోవాలి. సరే, ఆ శాస్త్రాన్ని ఒప్పుకుందాం, అలాంటి ఇల్లు లేకపోతే ప్లాటే కొనుక్కున్నాం. కానీ ఫ్యామిలీ మెంబర్స్ అందరు కూడా ఆ స్టార్ కాదు కదా, బర్త్ డీటెయిల్స్ అవి కాదు కదా, మరి వాళ్ళ ఇంట్లో ఎలా ఉండాలి, ఉండకూడదా? కానీ అప్పుడు ఏమంటారంటే గృహ యజమాని ఎవరి పేరు రిజిస్టర్ అయ్యి ఉంది, సో అంతే వాళ్ళకే, అందుకే అదే చూడాలి అని. సరే, అది కూడా ఒప్పుకుందాం.
ఆ గృహ యజమాని ప్రకారమే ఆ ప్లాట్ కొనుక్కున్నాం, ఆ ఇల్లు ఆ ఫేసింగ్తో ఆ గుమ్మంతో కొనుక్కున్నాం, అందులో ఉంటున్నాం, ఓకే బాగుంది. కానీ మిగతా వాళ్ళందరూ ఆ ఇంట్లో ఉండకూడదా మరి? గృహ యజమాని ఎన్నాళ్ళు ఉంటాడు? పర్మనెంట్గా ఉండడానికి ఏమైనా బాండ్ రాసుకొని వచ్చాడా? ఎప్పుడో ఒకసారి పోవాల్సిందే కదా అందరూ. పుట్టిన ప్రతి వ్యక్తి పోవాల్సిందే, అందరికీ తెలిసే సత్యం. మరి అతను వెళ్ళిపోయిన తర్వాత ఆ ఇంట్లో వాళ్ళ నక్షత్రం అది కాదు కదా, వాళ్ళందరూ ఆ ఇల్లు వదిలిపెట్టి పారిపోవాలా? ఎక్కడికి వెళ్ళాలి మరి? అది మీరే చెప్పాలి. సో ఇక్కడ ఏంటంటే ఆ శాస్త్రం చెల్లదు కదా, చెల్లదని మీకే అర్థమవుతుంది. ఇప్పుడు ఎవరున్నా, మీరున్నా, నేనున్నా, XYZ ఎవరున్నా ఆ ఇంట్లో నామ నక్షత్రానికి సంబంధం లేకుండా vastu బలం ఉండాలి. అక్కడ సరైన vastu ఉంటే ఎవరైనా ఉండొచ్చు. లేకపోతే ఆ శాస్త్ర ప్రకారం, ఆ థియరీ ప్రకారం గృహ యజమాని వెళ్ళిపోయిన తర్వాత ఆ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోవాలి కదా. సో కాబట్టి అది వర్తించదని నేను చెప్తున్నాను. ఊరికే నేను చెప్పడం కాదు, ఇలా సత్యం మీకే అర్థమవుతుండాలి. సైరక్ష.
ఇలాంటి మరిన్ని సరికు కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.